శ్రీ గురుభ్యో నమః. మకర రాశి జాతకులకి రెండు వేల ఇరవై నాలుగు జనవరి పదకొండు నుంచి ఇరవైవ తేదీ వరకు ఉన్నటువంటి రెండవ పది రోజుల్లో ఫలితాలు, సూచనలు, సలహాలు క్లుప్తంగా నాలుగు పాయింట్లు తెలియజేయబోతున్నా. ఇక మొదటి పాయింట్కి వస్తే పదమూడవ తేదీ రాత్రి పదకొండు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు ఉన్నటువంటి సమయం అంతా కూడా అనుకూలతలు ఉంటాయి. మనసు ప్రశాంతతగా ఉంటుంది. పన్నెండవ తేదీ, పదమూడవ తేదీ రెండు రోజులు కూడా ప్రశాంత వదనంతో ఉంటారు. సుఖ సంతోషాలు దగ్గరికి వస్తున్నట్టుగా ఉంటాయి. ఆశాభంగం మాత్రం ఉండదు. ఆశాజనక వాతావరణం కనపడుతుంటుంది. కనుక పన్నెండు, పదమూడు ఈ రెండు రోజులు కూడా అనుకూలంగానే ప్రశాంతంగానే గడిచిపోతాయి. ఇక రెండవ పాయింట్కి వస్తే పదమూడవ తేదీ రాత్రి పదకొండు గంటల ముప్పై ఐదు నిమిషాలతో ప్రారంభమై పదిహేనవ తేదీ రాత్రి పన్నెండు గంటల ముప్పై ఏడు నిమిషాల వరకు ఉండే రెండవ పాయింట్లో పండగ ఉంటుంది కదా. కానీ పండగ ఉన్నప్పటికీ ఏదో వెలితి కనపడుతుంటుంది. ఏమిటా వెలితి అంటే ఫైనాన్స్. ఈ ఫైనాన్స్ వెలితి కనపడుతున్న కారణంగా కొన్ని కొన్ని నిర్ణయాలు వాయిదా వేసుకోక తప్పదు. దానికి తోడు ఆవేశం కూడా తప్పదు. కనుక ఆవేశాన్ని నియంత్రించుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎదుటివారు ఏ చిన్న మాటన్నా వెంటనే ఫైర్ అయిపోతారు. కనుక కోపాన్ని వీలైనంత వరకు కంట్రోల్లో ఉంచుకోవడానికి ప్రయత్నం చేయాలి. కుటుంబ సభ్యుల మీద కావచ్చు, బయట వ్యక్తుల మీద కావచ్చు, ఎవరి మీదంటే వారి మీద ఆవేశంతో రగిలిపోకండి. దాని ప్రభావం తర్వాత రోజుల్లో ఎక్కువ ఉంటుంది. ఇక పండగ చూస్తేనా ఏదో సాదాసీదాగా జరిగిపోతుంది. మీరు అనుకున్నంత ఉత్సాహభరితంగా ఏమీ జరుపుకోలేకపోతారు. జూద సంబంధమైన వ్యవహారాలకు చాలా దూరంగా ఉండాలి. అప్పు తీసుకొచ్చి ఏదో జూదానికి వెళ్దామనేటువంటి ఆలోచనకు మాత్రం వెళ్ళవద్దు. సొంత డబ్బు అయినా సరే జూదంలో పెట్టి ఇంకా సంపాదిద్దామనేటువంటి ఆలోచనకు అంతకంటే రావద్దు. ముఖ్యంగా కోపాన్ని నియంత్రించుకోండి, జూదాన్ని దగ్గరికి రానివ్వద్దు. ఇక ఉత్తరాయణ పుణ్యకాలం పదిహేనవ తేదీ మకర సంక్రాంతి పర్వదినం. పుణ్యకాలం ఎప్పుడు ఉంటుంటే మీరు భారతదేశంలో ఏ ప్రాంతం ఉన్నప్పటికీ అక్కడ సూర్యోదయం లగాయతు సూర్యాస్తమయం దాకా పుణ్యకాలం ఉంటుంది. కనుక పుణ్య పుణ్యకాలంలో పెద్దలకు తర్పణ కార్యక్రమాలన్నీ కూడా ఆచరించవచ్చు. మొత్తం మీద పండగ సాదా సీదాగానే జరిగిపోతుంది తప్ప విశేషంగా ఉంటుందని మాత్రం ఊహించలేనటువంటి పరిస్థితి ఏర్పడుతున్నది.
నెక్స్ట్ మూడవ పాయింట్కి వెళ్తే పదిహేనవ తేదీ రాత్రి పన్నెండు గంటల ముప్పై ఏడు నిమిషాల నుంచి పద్దెనిమిదవ తేదీ ఉదయం ఏడు గంటల వరకు ఉన్నటువంటి సమయం అంతా కూడా ఇది కొంచెం ఆహ్లాదంగా ఉంటుంది. పండగ కంటే బెటర్గా ఉంటుంది. పద్నాలుగు పదిహేను పండగ కంటే కూడా పదహారు పదిహేడు రెండు రోజులు కూడా అనుకూలతలు బాగుంటాయి. తోబుట్టులతో మాట్లాడటం కావచ్చు, వారితో చలాకీగా ఏదో గంతులేసిన విధంగా పరిస్థితులు ఉండొచ్చు. ఏదేమైనా పదహారు పదిహేడు చక్కగా వెళ్ళిపోతుంటాయి. దాదాపుగా నలభై నుంచి అరవై ఐదు శాతం వరకు కూడా అనుకూల పరిస్థితులు వస్తుంటాయి. ఇక చివరిగా ఉన్నటువంటి నాలుగో పాయింట్, పద్దెనిమిదవ తేదీ ఉదయం ఏడు గంటల దగ్గర నుంచి ఇరవైవ తేదీ అర్ధరాత్రి వరకు ఉన్నటువంటి ఈ సమయం మాత్రం ఉద్యోగంలో ఏదో బ్రేక్ కనపడుతుంటుంది, వ్యాపారంలోన ఓ సమస్య ఎదురవుతుంటుంది, ఆరోగ్యంలో చూస్తేనా ఏదో కొంచెం వెలితి కనపడుతుంది. అద్దె ఇల్లు కావచ్చు, సొంత ఇల్లు కావచ్చు, లేక నూతనంగా నిర్మించిన ఇల్లు కావచ్చు, ఈఎంఐ దగ్గరికి వచ్చేటికి ఏదో గొంతు పట్టుకున్నట్టు కనిపిస్తుంది. కొంతవరకు ప్లానింగ్ చేయాలి చేయాలా చేయాలనుకుంటే ఏదైనా చేసుకున్న ప్లానింగ్ ఏది నూతన ఇంటి కోసం ఆ ప్లానింగ్ ముందుకు పోలేదనే బాధ కూడా వస్తుంటుంది. సో ఆరోగ్యం, ఉద్యోగం, వ్యాపారం, ఉపాధి, అద్దె ఇల్లు, సొంత ఇల్లు, వాహనము, తల్లిగారి ఆరోగ్య విషయాలు ఇవన్నీ వెరసి పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఈ మూడు రోజుల్లో దీని నిర్ణయాలన్నీ కూడా కొంత మనసుకు ఇబ్బందిగా ఉన్నట్టుకుంటాయి. ఇవి ఈ అంశాలు తప్ప మిగిలిన అంశాలన్నీ అనుకూలంగా ఉంటాయి. మిగిలిన అంశాలన్నీ అనుకూలంగా ఉంటాయి. సో పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై తేదీల్లో కొంతవరకు బాధని బయట కనపడనీయకుండా, ఎదుటివారు గుర్తించకుండా జాగ్రత్త పడేటువంటి రీతిలో మీకు మీరే సాటిగా అనిపిస్తుంటుంది. ఎనీహౌ ఇరవయో తేదీతో కొంతవరకు రిలీఫ్ వస్తుంది. అయితే కొంత సమయం అనేది కావాలా, దేనికోసం కావాలి, దేనికోసం మీకు అర్థం కాదు. ఈ పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై తేదీల్లో ఒక సమయం కావాలి. ఆ సమయం పై అధికారులతో మాట్లాడాలి, లేదా ఆ సమయంలో ఉద్యోగానికి సంబంధించినటువంటి కొన్ని నిర్ణయాలు తీసుకోవాలి. ఆ సమయంలో కొంతమంది రికమెండేషన్ కోసం ప్రయత్నం చేయాలి. ఇవన్నీ పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై తారీఖులో అనుకునేటువంటివి. కానీ ఏ ఒక్కటి కూడా ముందుకు పోదు. ప్రయత్నాలు ఎన్ని చేసినా ఎక్కడ గొంగలు అక్కడే ఉన్నట్టుగా అనిపిస్తుంటుంది. ఆ విధంగా గడిచిపోతుంది. ఇకపోతే మకర రాశిలో జన్మించిన జాతకులకి నక్షత్ర వైజ్ కొన్ని వ్యతిరేక సమయాలు ఉంటున్నాయి. అవి ఎప్పుడెప్పుడంటే ఉత్తరాషాఢ నక్షత్ర రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన జాతకులకి పదిహేడవ తేదీ ఉదయం నాలుగు గంటల ముప్పై ఎనిమిది నుంచి పదిహేడవ తేదీ వేకుంజామున నాలుగు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల నుంచి పద్దెనిమిదవ తేదీ వేకుంజామున మూడు గంటల ముప్పై మూడు నిమిషాల వరకు ఉత్తరాషాఢ వారికి.
శ్రవణ నక్షత్ర జాతకులకి పద్దెనిమిదవ తేదీ వేకుంజాన మూడు గంటల ముప్పై మూడు నిమిషాల నుంచి పంతొమ్మిదవ తేదీ అర్ధరాత్రి, అంటే పద్దెనిమిదవ తేదీ అర్ధరాత్రి దాటిన తర్వాత, అంటే సారీ పదిహేడవ తేదీ అర్ధరాత్రి దాటిన తర్వాత పద్దెనిమిదవ తేదీ వస్తుంది. పదిహేడవ తేదీ అర్ధరాత్రి దాటిన తర్వాత మూడు గంటల ముప్పై మూడు నిమిషాల నుంచి పద్దెనిమిదవ తేదీ అర్ధరాత్రి దాటిన తర్వాత రెండు గంటల యాభై నిమిషాలు. మామూలు ఐఎస్టీ ప్రకారం అయితే పద్దెనిమిదవ తేదీ మూడు గంటల ముప్పై మూడు నిమిషాలు A M three thirty three A M to పంతొమ్మిదవ తేదీ టూ ఫిఫ్టీ ఎయిట్ ఏఎం వరకు అని చెప్పుకోవాలి. ఇక ధనిష్ఠా నక్షత్రంలో జన్మించినటువంటి జాతకులకి పంతొమ్మిదవ తేదీ two fifty eight A M to ఇరవైవ తేదీ టూ ఫిఫ్టీ ఏఎం వారికి ఆ సమయం అనుకూలమైన సమయం కాదు. ఇవి నక్షత్రాల ప్రకారం చెప్పే సమయాలు. ఈ నక్షత్రాల ప్రకారం చెప్పేటువంటి సమయాలే కాకుండా మరొక రెండు సమయాలు కూడా ఉన్నాయి. అవి ఎప్పుడెప్పుడంటే అది పద్నాలుగవ తేదీ సాయంత్రం ఆరు గంటల ఇరవై ఏడు నిమిషాల నుంచి పదిహేనవ తేదీ ఉదయం నాలుగు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు, తిరిగి పదిహేడవ తేదీ రాత్రి పది గంటల ఆరు నిమిషాల నుంచి పద్దెనిమిదవ తేదీ ఉదయం తొమ్మిది గంటల ఇరవై రెండు నిమిషాల వరకు. ఇది అనుకూల సమయం కాదు, వ్యతిరేకంగా ఉండేటువంటి సమయం. కొన్ని ముఖ్య కార్యక్రమాలకు శ్రీకారాలు చుట్టకూడదు. రొటీన్ కార్యక్రమం మాత్రం చేసుకోవచ్చు, ఇబ్బంది అంటూ ఏమీ లేదు. ఇకపోతే రెండు వేల ఇరవై నాలుగు ఎలా ఉండబోతుంది అనేటువంటి ప్రత్యేక వీడియో తయారైనప్పటికీ కూడా అది పబ్లిష్ చేయలేదు. ఈ పూజా కార్యక్రమాలు ఉన్న కారణంగా పబ్లిష్ చేయలేదు. అవి ప్రశాంతంగా ఈ సంక్రాంతి రోజుల్లో వినటానికి ప్రయత్నం అంటూ చేయండి. శుభం.